Hello friends, welcome back to Palnati Ruchulu. నేను ఈరోజు ఇంట్లో అయితే కొబ్బరి కారం చేశానండి, ఎండు కొబ్బరి కారము. సో అది ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చూసేయండి. ముందుగా ఒక ఒక మూడు కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి, ఎండు కొబ్బరివి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ఉన్న ఒక మూడు కొబ్బరి చిప్పలు నేను తీసుకున్నాను. కొంచెంసేపు ఎండలో పెట్టేస్తే మంచిగా బాగుంటుంది కొబ్బరి కారం. ఎండలో పెట్టేసుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. And next and next one వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. ఒక వెల్లుల్లి గడ్డ తీసుకొని అన్ని ఇట్లా పాయలుగా విడిదీసి పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ నేను చాలా స్పైసీగా తింటాను, సో అందుకని చెప్పేసి ఒక ఇరవై ముప్పై కాయలు యాడ్ చేసానండి స్పైసీ కోసము. కొంచెం స్పైసీ తక్కువగా తినేవాళ్ళు పది పదిహేను కాయలు వేసుకోండి. ఇప్పుడు నేను ఈ కొబ్బరి ఫస్ట్ ఒక గ్రైండ్ మిక్సీ గ్రైండర్ తీసుకొని దాంట్లో ఫస్ట్ ఈ కొబ్బరి ముక్కలన్నింటినీ వేసేసాను. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ గ్రైండ్ చేసేద్దాం. బాగా కొంచెం బాగా ఫైన్గా పౌడర్ చేసేసుకోండి ఈ కొబ్బరిని. కొబ్బరి అంతా గ్రైండ్ అయిపోయిన తర్వాత నేను ఒక ప్లేట్లో తీసుకుంటున్నానండి. ఒక ప్లేట్లో తీసుకుని మొత్తం ఒకసారి కలబెట్టేసుకుందాము. సో ఇది చూడండి, కొబ్బరి అంతా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కొబ్బరిని నేను ఒక ప్లేట్లోకి యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి అంతా ఈ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అండ్ నెక్స్ట్ మిర్చి ఉంటుంది, అవన్నీ కదా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఈ కొబ్బరి చూడండి, ఒకసారి ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఒకసారి అలాగా కలిపేసుకుంటే ఏమన్నా పలుకులు ఉన్నాయా లేదా అనేసి మనకు తెలుస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అదే మిక్సీ జార్లో మిరపకాయలు తీసుకున్నాం కదా, బాగా స్పైసీగా తినాలనుకున్నాను. సో అందుకని చెప్పేసి ఒక ట్వంటీ థర్టీ మిరపకాయలు యాడ్ చేశాను. తక్కువగా తినేవాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి, అంతే పది పదిహేను అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఒక వెల్లుల్లిగడ్డ రెబ్బలు ఉన్నాయి కదా, అవి వేసేసాను. ఇవి వేసేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇది ప్రాసెస్కి స్టవ్తో పని లేకుండా ఈ కారం అనేది రెడీ అయిపోతుంది. సో కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని పుట్నాలు అనేది యాడ్ చేసుకుందాం. ఈ పుట్నాలు వేయటం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి కొన్ని నేను పుట్నాలు యాడ్ చేసుకుంటాను. ఒక కప్పు దాకా, ఒక చిన్న కప్పు దాకా నేను ఈ పుట్నాల్ని యాడ్ చేశానండి. ఈ కొన్ని పుట్నాలు ఫస్ట్ ఇప్పుడు కొంచెం వేసి గ్రైండ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ కొంచెం గ్రైండ్ అయిన తర్వాత నెక్స్ట్ కొన్ని మిగతావి కూడా వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం అవన్నీ గ్రైండ్ చేసేసుకున్న తర్వాత పౌడర్ వచ్చింది కదా, సో ఈ పౌడర్లో కొంచెం మనం తగినంత సాల్ట్ యాడ్ చేసి మళ్ళీ మనం ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, పౌడర్ అనేది పలుకులుగా ఉంది, మిర్చి వెల్లుల్లి అంతా. సో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిగతా పప్పులు ఉంటే అవి యాడ్ చేసుకొని పుట్నాలు మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి.
ఈ సాల్ట్ అనేది ఆ కారానికి తగ్గట్టుగా వేసుకోవాలండి. నేను ఒక టేబుల్ అట్లా పెద్ద టేబుల్ స్పూన్ వేసాను కదా, అదైతే పర్ఫెక్ట్గా సరిపోయింది సాల్ట్ అయితే అంత మిర్చికి. చూడండి బాగా పౌడర్గా అయిపోయింది. గ్రైండ్ చేసేసుకున్నాను. సో మిక్సీ గ్రైండ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ పౌడర్ని ఇందాక నేను ఒక ప్లేట్లో కొబ్బరి పొడి యాడ్ చేశాను కదా, ఈ పౌడర్ కూడా దాంట్లోనే ఆ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ ప్లేట్లోకి తీసేసుకొని ఒకసారి మంచిగా మొత్తం కలబెట్టేసుకోవాలి. ఏమన్నా పలుకులుగా ఉంటే మళ్ళీ ఇంకొకసారి వేసేసుకోవచ్చు. కొంతమందికి ఇలాగ పలుకులుగా ఉన్నప్పుడు అట్లా కూడా తినేయాలనిపి అట్లా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. సో ఇంకొంచెం పలుకులుగా లేకుండా బాగా పొడిగా ఉండాలనుకుంటే ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇలాగ రెడీ అయిపోయింది. సో చూడండి చాలా బాగా వచ్చింది, స్పైసీ స్పైసీగా ఉంది కొబ్బరి కారం అయితే. నాకైతే చాలా నచ్చింది. మీరు స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఇలాగా చేసుకోవచ్చు. సో నేనైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను ఈ కొబ్బరి కారాన్ని. ఈ కొబ్బరి కారం అయితే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. బాగా ఎయిర్ టైట్ కంటైనర్లో క్లోజ్ చేసి పెట్టేసుకుంటే కూరలు ఏం లేనప్పుడు అలాగా స్పైసీగా తినాలనిపించినప్పుడు మంచిగా తినేసేయచ్చు. సో మీరు కూడా ఇలా నచ్చినట్లయితే ప్రాసెస్ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు నాకు ఎంత సపోర్ట్ ఇస్తున్నారనేది అర్థమవుతుంది కదా. సో అందుకని చెప్పేసి ముందు నేను ఒక ఈ రైస్లో ట్రై చేస్తున్నానండి. కొంచెం రైస్లో ఈ కొంచెం కొబ్బరి కారం వేసుకొని నెయ్యి వేసాను. నెయ్యి వేసుకున్నా కానీ నాకైతే నాకు స్పైసీకి తగ్గట్టుగా అనిపించింది. చాలా బాగుంది టేస్ట్ అయితే, అదిరిపోయింది, కమ్మగా ఎంత బాగుందో అసలుకి ఈ కారం అయితే. సో కూరలు ఏం లేనప్పుడు మనకి బాగా కొంచెం స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. చాలా చాలా బాగుంది టేస్ట్. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో కొబ్బరి కారం ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మిరపకాయలను బట్టి మనకి కొబ్బరి కారం అనేది కలర్ ఉంటుంది. సో నా మిరపకాయలు కొంచెం రెడ్గా లేవు కాబట్టి ఈ కలర్ వచ్చింది. బాగా రెడ్గా ఉన్న ఎర్రగా ఉన్న కాయలతో అట్లా చేసినట్టయితే బాగా ఎర్రగా వస్తుంది కారం అయితే, కొబ్బరి కారం అయితే. సో చూడండి బాగా మంచిగా రెడీ అయిపోయింది కొబ్బరి కారము. టేస్ట్ అయితే అద్దరిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి అలా తినేసాను, చాలా బాగుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you. Thank you for watching.